హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే మరింత బలపడిందని చెప్తున్నారు. ఇప్పుడు శ్రీలంక తీరంలోని నైరుతి బంగాళాఖాతం మీద అయితే ఉందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా విస్తరించి ఉందన్నారు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఇది శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు కదులుతూ కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం వివరాల ప్రకారం రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో అయితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటుగా కడప, అన్నమయ్య జిల్లాల్లోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో రైతులు అయితే అత్యంత ఆందోళనలో ఉన్నారు. కోతలు కోసిన రైతులు పంట ఏమవుతోందనే ఆందోళనలో ఉన్నారు. గత నెల చివరిలో ఫెయింజల్ తుఫాను ప్రభావంతో ఈదురుగాలులు, వర్షాలకు వేల ఎకరాల్లో కోతకు వచ్చిన పంట నేలవాలింది. ఆ తర్వాత కాస్త ఊపిరి పీల్చుకోగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఇప్పుడు ఈ అల్పపీడనం కూడా అన్నదాతలను ఆందోళన గురి చేస్తోంది. ఇప్పటికే వరి కోతలు పూర్తి కాగా వీటిలో కొన్ని చోట్ల ఓదెలు ఎండబెట్టగా మరికొందరు కుప్పలు వేయించారు. మళ్లీ వర్షాలు కురుస్తాయని అధికారులు ప్రకటించడంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. మరోవైపు అల్పపీడన ప్రభావం ఉన్నప్పటికీ సరే రాష్ట్రంలో చలి తీవ్రత అత్యధికంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఏజెన్సీలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా పాడేరు పరిసర ప్రాంతాల్లో పొగమంచు అత్యంత దట్టంగా కమ్ముకుంటోంది. ఉదయం తొమ్మిది తర్వాత మాత్రమే ఏజెన్సీ వాసులు అయితే నెమ్మదిగా బయటకు వస్తున్నారు. పొగమంచు ప్రభావానికి ఎదురుగా ఉన్న వ్యక్తులు సైతం కనిపించని పరిస్థితి అయితే నెలకొంటోంది. మంచు దెబ్బకు వాహనదారులు అత్యంత ఇబ్బంది పడుతున్నారు. సో ఏపీలోని ఈ ప్రాంతాల్లో అయితే కనుక మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మోస్తరు నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలను అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. మరొకసారి చూసినట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా, కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు అనంతపురం, నంద్యాల, కర్నూలు, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.